ప్రియులారా, జాన్ హైడ్ తను ఎంత భారంగా ప్రార్థన చేసేవాడంటే ఎడమవైపున్న గుండె కుడివైపుకు జారిందంట, అంత భారంతో. డేవిడ్ బ్రెన్నార్డ్ గురించి చదువుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం నన్ను తాకింది. మంచు పడుతుందంట, భయంకరమైన మంచు పడుతుంటే ఆ మంచులో ప్రార్థన చేస్తే ఆయన మీద పడ్డ మంచు కరిగిపోయిందంట, కరిగిందంట మంచు. అంటే అంత వేదనతో వేడి భారంగా ప్రార్థన చేశాడని అర్థం. చెమటలు వచ్చినాయంట, మంచు పడితే చెమటలు వచ్చి ఆ చెమటకి కరిగిపోయిందంట మంచు. అరే, what burden is this, ఏం భారం ఇది, ఏంటి భారం? జాన్ హైడ్ ప్రార్థన చేస్తే ఎడమ వైపు ఉన్న గుండె కుడివైపు జారిందంట. అందరు అన్నారంట, జాన్ నువ్వు ఇట్లా చేయొద్దు, నువ్వు స్టార్టెడ్. నేను ప్రార్థన చేయకుండా బ్రతకడం కన్నా నేను ప్రార్థన చేయకుండా బ్రతకడం కన్నా ప్రార్థన చేసి చనిపోవడమే మిన్నా. He said, నేను ప్రార్థన చేయకుండా బ్రతికి ఏం లాభం, ప్రార్థన చేసి చచ్చిపోతే అది గొప్ప మేలు కదా. ప్రార్థన లేకుండా నేను బ్రతకడం కన్నా ప్రార్థన చేసి చనిపోవడమే కావాలి. He prayed. ఆయన అన్నాడు, ప్రభా నా బలహీనతను బట్టి నేను నా స్వదేశానికి వచ్చాను, భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలో ఒక దైవజనుని లేపు అని. పిల్లరా, ఆయన చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలలో దేవుడు భక్త సింగ్ గారిని లేపాడు పంజాబ్ రాష్ట్రం నుంచి. ఆయన పరిచర్య ద్వారా ఎన్ని వేల సంఘాలు కట్టబడ్డాయో. కారణం ఎవరో తెలుసా? ప్రేయింగ్ హైడ్, ప్రేయర్ హైడ్. ప్రార్థించి ప్రార్థించి. ప్రియులారా, ఒక మాట చెప్పనా, మనం ప్రార్థించి ప్రార్థించి వెళ్ళిపోతామేమో కానీ ఆ ప్రార్థనకు జవాబు రాకుండా మానదు. జవాబు రాకుండా మానదు, ఖచ్చితంగా జవాబు వస్తాయి. ప్రార్థన చేస్తే కొన్నిసార్లు చూస్తాం, ప్రార్థన వేటి వేటి కొరకు చేస్తాం, దేవుడు చూపిస్తాడు. కొన్నిసార్లు ప్రార్థన చేస్తే మనం ఉండకపోవచ్చు, మన వయసును బట్టి ఇంకేదో కారణాలను బట్టి. But still prayer works, prayer works, prayer works. ప్రార్థన పనిచేస్తుంది, ఎందుకంటే వింటున్నవాడు సార్వభౌముడైన దేవుడు. ఆమెన్, హల్లెలూయా.